ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం గృహ వైద్యంలో ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ గురువుగారు మాకు యూరిక్ యాసిడ్ బాగా పెరిగిపోయిందని చెప్తున్నారు, తగ్గించుకోవడానికి ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. కానీ తెలియనిది ఏంటంటే చాలామందికి యూరిక్ యాసిడ్ సమస్యతో బాధపడుతూ ఉంటారు. కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే మోకాళ్ళ నొప్పులు, ఈ వేల నొప్పులు, కీళ్ళ నొప్పులు అని చెప్పేసి మందులు వాడుతూ ఉంటారు. వాస్తవానికి మనకి యూరిక్ యాసిడ్ పెరగడం వల్ల వయసుతో పాటు మనకి మోకాళ్ళ నొప్పులు వస్తాయి, కీళ్ళ నొప్పులు వస్తాయి, అలాగే వేళ్ళ మధ్యలో నొప్పులు వస్తాయి, కొంతమందికి గౌటు కూడా వస్తుంది. తెలియదు చాలామందికి అసలు రావడానికి గల కారణం ఏంటి, అది ఎందుకు వస్తుంది, దాన్ని తగ్గించుకోవడానికి గృహవైద్యంలో మన ఇంట్లో మనం చేసుకోగలిగే ఉపాయాన్ని, తేలికైన ఉపాయం రెండు ఉపాయాలు చెప్తాను. మనకి చాలామందికి తెలియదు ఏంటంటే మన ఆహారపు అలవాట్లలో కొన్ని మార్పుల వల్ల వస్తుంది. అలాగే ఏదైనా యాక్సిడెంట్ అయ్యి కానీ కొన్ని సందర్భాల్లో బీపీకి, షుగర్కి, అలాగే కొన్ని సమస్యలకి మందులు తీసుకుంటాం, యాంటీబయాటిక్, వాటి వల్ల కూడా ఈ యూరిక్ యాసిడ్ అనేది పెరుగుతుంది. అలాగే ఆహార పదార్థాల్లో ఎక్కువగా మాంసాన్ని, అలాగే పాలకూర కూడా, పాల మనం ఏదైతే పాలకూర తింటాం కదా, పాలకూరలో కూడా దానికి సంబంధించిన కాన్సెప్ట్ ఉంటుంది. ప్రోటీన్ సంబంధించిన ఆహారం ఎక్కువగా తీసుకున్నా మనకి యూరిక్ యాసిడ్ పెరగడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. కానీ మనం అది గుర్తించలేం. అది కొంతమందికి వంశపారంపర్యంగా వచ్చింది కొంతమంది అంటారు, కొంతమందికి మధ్యలో వచ్చింది అంటారు. అది తగ్గడానికి రోజు ఉదయాన్నే లెగంగానే పరగడుపునే మంచినీళ్ళు తాగండి తగ్గిపోతుంది అంటారు. కానీ నీళ్ళు తాగడం వల్ల పెద్దగా మార్పు ఏమీ కనిపించదు. ఈ యూరిక్ యాసిడ్ ఇంపాక్ట్ వల్ల ఏమవుతుందంటే ఈ నొప్పులు అనేవి మనకి ఉంటూ ఉంటాయి. కొన్ని రోజులకి మనం పట్టించుకోకపోతే ఈ కాళ్ళు చేతుల మధ్యలో ఉన్న చిన్న చిన్న గ్యాపుల నుంచి మొదలయ్యి మోకాళ్ళు, మోచేతులు, భుజాల వరకు వెళ్తుంది, చివరికి వెన్నుపూస దగ్గరికి వెళ్తుంది. అరిగిపోవడం, తర్వాత చాలా ఇబ్బంది కలగడం జరుగుతుంది. దీన్ని తప్పించుకోవడానికి మనం గృహ వైద్యంలో ఈ రెండు చిన్న ఉపాయాలు ప్రయత్నించేయండి. ఒక ఉపాయం వెల్లుల్లితో ఉంది, అలాగే ఇంకొక ఉపాయం పుదీనా ఆకుతో ఉంది. ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ ఉపాయం చేస్తున్న వారు ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా సరే, మీకు వేరే ఏదన్నా మెడిసిన్ వాడుతూ ఉంటే, అంటే యూరిక్ యాసిడ్కి మెడిసిన్ వాడుతూ ఉంటే దానితో పాటు ప్యారలల్గా దీన్ని వాడకూడదు. ఇది దానికి సంబంధించినంత వరకు అది కంప్లీట్ అయిన తర్వాత ఇది వాడుకోవచ్చు. ఎలా చేయాలో చెప్తాను. మీరు ఏదైనా ఒక రోజున ఇలా ఒక వెల్లుల్లిపాయ, పూర్తి వెల్లుల్లిపాయ తీసుకోండి. ఎన్ని రెబ్బలు ఉంటే అన్ని రెబ్బలు పర్వాలేదు. ఒక పావు లీటర్ నీళ్ళు తీసుకోండి. ఈ వెల్లుల్లిపాయ రెబ్బలు తీసి పై పొట్టు తీసి నీళ్ళలో వేసి చక్కగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకొని దీన్ని ఒక మూడు రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని నాలుగో రోజు తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు ఉదయాన్నే పరగడుపున ఇలా టెన్ ఎంఎల్ అంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు ఈ జ్యూస్ తీసుకొని మీరు ఒక కప్పు నీళ్ళలో కలుపుకొని తాగవచ్చు. డైరెక్ట్గా కూడా తాగవచ్చు. కానీ తాగే ముందు చేయవలసిన పని ఏంటంటే దాన్ని గోరువెచ్చగా చేసుకొని తాగాలి.
గోరువెచ్చగా ఏదైతే మనం జ్యూస్ తాగుతున్నామో అది, దాంట్లో మీరు ఇంకేమీ కలుపుకోకూడదు, ఓన్లీ వెల్లుల్లి ఇది మాత్రమే తీసుకోవాలి. ఇది మొదటి ఉపాయం. రెండో ఉపాయం, మీరు పరగడుపున చాలామంది నీళ్ళు తాగుతూ ఉంటారు, అంటే మంచినీళ్ళు తాగే అలవాటు ఉంటుంది. వాళ్ళు పరగడుపున కొంచెం గోరువెచ్చని ఒక పావు లీటర్ నీళ్ళు తీసుకోండి. దాంట్లో ఈ నిమ్మకాయని నాలుగు భాగాలు చేయండి, ఒక భాగాన్ని దాంట్లో పెట్టుకోండి. దాంతోపాటు చక్కగా ఒక నాలుగు పుదీనా ఆకులు, నాలుగు అంటే నాలుగు పుదీనా ఆకులు దాంట్లో పిండుకోండి. పిండుకొని గోరువెచ్చగా తాగండి. మీకు అసిడిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో సమస్య నుంచి బయటపడతారు, యూరిక్ యాసిడ్ పాయింట్ ఆఫ్ view నుంచి బయటపడతారు. ఇలా మీరు ఆ ప్రమాదం, మోకాళ్ళ నొప్పులు, మోచేతి నొప్పులు అంటే ఇలాంటివి మనకు తెలియక ఏమనుకుంటామంటే ఈ వేరే రోగాల వల్ల వచ్చినాయి అనుకుంటాం. కానీ శరీరంలో యూరిక్ యాసిడ్ పెరగడం వల్ల ఈ సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది మీరు వారంలో రెండు సార్లైనా తీసుకోండి. ఇలా తీసుకుంటూ ఉంటే ఖచ్చితంగా మీకు ఎసిడిటీ బాధ కూడా తగ్గుతుంది, యూరిక్ బాధ కూడా తగ్గుతుంది. నైంటీ పర్సెంట్ మీకు మందులతో సం అంటే మందులు వాడకుండా సమస్య నుంచి బయటపడవచ్చు. మీకు ఇలా కాకుండా మందులు వాడాలి, మందులు కంపల్సరీ అన్నప్పుడు మందులు మాత్రమే వాడండి. ఇది వాడినా సరే మీకు తగ్గలేదు అంటే కంపల్సరీగా మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయండి. మనం తినే ఆహారంలో మాంసం, అలాగే ప్రోటీన్ సంబంధించిన పదార్థాలు కొన్ని ఉంటాయి, అలాగే డీప్ ఫ్రైలు, వాటి వల్ల కూడా మనకి ఎసిడిటీ ఫామ్ అవుతుంది. దాని నుంచి బయటపడడానికి కూడా ఈ ఈ ఉపాయం అద్భుతంగా పనిచేస్తుంది. కొంతమందికి నిమ్మకాయ వాసన చూడంగానే తేర్పులు వస్తాయి, కొంతమందికి నిమ్మకాయ పడుతుంది, కొంతమందికి పడదు. పడిన వారు వెల్లుల్లి వాడండి, ఖచ్చితంగా అద్భుతమైన మార్పుని మీరు చూడగలుగుతారు. మిత్రులారా, గృహ వైద్యంలో మన పెద్దలు ఎన్నో ఎన్నో అద్భుతమైన ఉపాయాలు చెప్పారు, కానీ కాలక్రమేణా మనం వదిలేస్తున్నాం. మీరు ఇంటి దగ్గర పుదీనాను కూడా చక్కగా కుండీలో పెంచుకోండి. కావాల్సినప్పుడల్లా రెండు ఆకులు తీసుకొని మీరు టీ తాగుతుంటారు కదా, అలాగైనా సరే దాంట్లో రెండు ఆకులు వేసుకొని తాగుతూ ఉన్నా మీకు వంద పర్సెంట్ కాకపోయినా తొంభై పర్సెంట్ అన్నా మీకు అనారోగ్య సమస్యలు ఏదైతే పైత్య ప్రకోపాలు ఉంటాయో వాటి నుంచి వచ్చే సమస్యలు కూడా తగ్గుతాయి. ఓకే మిత్రులారా, మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి. ఈ జ్యూస్ పావు లీటర్ తీసుకున్న జ్యూస్ని మాత్రం మీరు పూర్తిగా కంప్లీట్ అయ్యే వరకు వాడుకోవచ్చు. ఎందుకంటే చక్కగా ఇది వాడినా మీరు ఆరోగ్యంగా ఉంటారు. మన యాసిడ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కంట్రోల్ చేసుకుంటే చాలు, చాలా వరకు రోగాలు రాకుండా ఉంటాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.